నైలగొట్ట నీవు పోతేవో నాగన్నో నైల బారంబులై కొడుకనా నాగన్నా, ఉమ్రొడ్డి వంపల్లేవో నాగన్నో నిన్ను దొరలు మెచ్చిరి బావనా నాగన్నా, గుంకగొట్ట నీవు పోతేవో నాగన్నో గుంక బారంబులై బావనా నా నాగన్నా, ఉమ్రొడ్డి వంపల్లేవో బావయ్యో నిన్ని దొరలు మెచ్చిరి దొరనా బావయ్యా, పలుగురొట్ట నీవు పోతేవో బావయ్యో పలుగురు బారంబులేవు కొడుకనా బావయ్యా, ఉమ్రొడ్డి వంపల్లేవో బావయ్యో నిన్ను దొరలు మెచ్చిరి నిన్ని దొరలు మెచ్చిరి దొరనా బావయ్యా. ఇది చేనులో నాటేసుకుంటా వాడుతుంటాం పాట.
అవునవును, నాట్ల పాటనే అనిపిస్తుంది. ఎందుకంటే పనులు, ఊర్లో పనులు చేసుకుంటే పొలం పనులు చేస్తాం కదా, అప్పుడు ఆ టైంలో పాడే పాటలు ఇది.
నాటేసుకుంటా ఆ టైంలో వాడుతుంటాం ఇది అట్లా.
మీకు ఒక పాట గుర్తొచ్చినప్పుడు మీరు రాసుకుంటారా, ఎవరికైనా చెప్తారా ఇట్లా రాసి తమ్ముడు కూతురు అట్లా
అన్ని మాతోనే ఎంత ఉందో అంత వాడేస్తాము.
పాడేస్తారు?
ఇంకా కొన్ని ఏమైనా కలిపేటి ఉంటే కలుపుతారు అట్లా.
వాళ్ళు కూడా
వాళ్ళు పాట తీసుకున్న వాళ్ళు రాపించుకుంటారు.
రాపించుకుని మంచిగా మాడిఫై చేసుకొని రాపించుకుంటారు.
రాపించుకుంటారు. ఇక మాతోనే ఎంత ఉందో పాట అంత చెప్తాము. వాళ్ళు ఇంకేమన్నా అంత ఒకలాకుంటే కొంచెం రాపించుకుంటారు అట్లా.
ఓకే, ఒక పాటకి ఎంత తీసుకుంటారు అమ్మగారు?
4,000 5,000
4,000 5,000 అంతే, దానికి మించి లేదు, తక్కువ లేదు.
అంతే అంతే. ఇంకా ఎవరు ఇస్తారమ్మా మించి ఇస్తున్నారు అయ్యారు కదా, ఆడికే ఇన్నా అన్నీ అంటారు.